Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇక్కడ బ్యాగ్ ప్యాకింగ్ చేస్తున్నాను. మా ఆయన హైదరాబాద్ వెళ్తున్నారు టూ డేస్కి, ఆఫీస్ పని మీద అనమాట వెళ్తున్నారు. నేను లగేజ్ అంతా ప్యాకింగ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ మా ఆయన రెడీ అవుతున్నారు. ఇది వీడియో మొత్తం మండే నైట్ నుంచి ట్యూస్డే మా ఆఫ్టర్నూన్ వరకు అయితే ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా చూసేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ మా ఆయన అయితే వెళ్తున్నారు కదా, మా పాప అయితే చాలా ఎమోషనల్ అయ్యిందనమాట. ఎలా ఏడ్చిందంటే మీరే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్ చిన్న బాయ్ డాడీ పంపించి.
బాయ్ డాడీ కుబ్బాయి
ఓం రా డల్గా ఉండకూడదురా. ఏమంట ఏం ఏడుస్తుంది
ఏడ్చి డాడీకి పంపిస్తావా చెప్పు? డాడీకి ఎలా పంపిస్తావా ఏడ్చుకొని? నవ్వుతూ పంపించాలి. Daddy bye daddy, happy journey daddy అని చెప్పాలి.
smile స్మైల్. ఓం
చూడండి ఫ్రెండ్స్, మా పాప ఏడుస్తుంది, డాడీ బాయ్ చూడు సేమ్ సేమ్ అంటారు వాళ్ళందరూ, చూసి సేమ్ సేమ్ అంటారు.
పొద్దున ఏమనకే.
ఇప్పుడే టూ డేస్కే మా పాప ఇలా ఏడుస్తుంది. ఇంక వన్ మంత్ పోస్టింగ్ వస్తే వన్ మంత్ మా ఆయన అయితే మమ్మల్ని వదిలేసి వెళ్తారు. అప్పుడు ఏం చేస్తుందో. బాయ్ చెప్పు డాడీ, బాయ్ చెప్పు. ఇంక ఇక్కడ చూసారు కదండి, చాలా ఏడ్చిందనమాట మా పాప. ఎందుకంటే వన్ మంత్ అయ్యింది మా ఆయన హైదరాబాద్ వెళ్ళారు. అప్పుడు కూడా టూ డేస్కి వెళ్ళారు ఆఫీస్ వర్క్ ఉంటే. మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం ఏంటంటే తను అడుగుతుందనమాట, క్వశ్చన్ వేసింది, డాడీ ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు ఆఫీస్ వాళ్ళు పంపిస్తున్నారు హైదరాబాద్ డాడీకి అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా దానికి క్వశ్చన్ వేసింది కాబట్టి జవాబు చెప్పాలి కాబట్టి చెప్పానండి. డాడీ వర్క్ చేస్తే కదా మనకి డబ్బులు వస్తాయి, నీకు చదువు గట్ట బొమ్మలు కొనడం అన్నీ అవుతాయి, వాళ్ళు చెప్పింది చేయకపోతే ఎలాగా, ఇంకా ఆఫీస్ డ్యూటీ కాబట్టి వెళ్ళాలి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి అని చెప్పేసి నేను చెప్పాను. ఇంకా ఇంట్లో ఏడుస్తుంది అనమాట. ఇవన్నీ చెప్పి బుజ్జగించి బయటికి బాల్కనీ బయటికి తీసుకొచ్చి వాళ్ళ డాడీకి బాయ్ చెప్పించాను. నవ్వుతూ బాయ్ చెప్పాలి అని చెప్పేసి అంటే చెప్తుంది ఇక్కడ బాయ్ వాళ్ళ డాడీకి. మా ఆయన అయితే క్యాబ్ బుక్ చేస్తారండి, క్యాబ్లో వెళ్ళిపోతున్నారు. పిల్లలు అడిగినప్పుడు క్వశ్చన్ వేసినప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి సమాధానం అర్థమైనట్టు చెప్పాలన్నమాట. వాళ్ళు అర్థం చేసుకుంటారు, కొంచెం పిల్లలు కాబట్టి తొందరగా అర్థం చేసుకుంటారు. లేదు వచ్చేస్తారులే అని చెప్పేసి మనం చెప్తే అవ్వదు. దా వాళ్ళ క్వశ్చన్ వెంటనే వేసినప్పుడు దానికి తగ్గట్టు సమాధానం చెప్పాలన్నమాట. ఇంక ఇక్కడైతే మా ఆయన వెళ్ళిపోతున్నారండి. ఏంటంటే మా ఆయన ఈ మధ్య కొంచెం మా పాపకి ముద్దు ఎక్కువ చేస్తున్నారనమాట, అందుకనే వదులుకోలేకపోతుంది. నేను ఏది చెప్పినా సరే మా ఆయన ఫోన్లే చిన్నపిల్ల అని చెప్పేసి అని అంటారు తన ఎదురుగే. అందుకని ఇంకా వాళ్ళ డాడీ గారాబం ఎక్కువ అవుతుంది. వాళ్ళ డాడీ గారాబం చేస్తే నేను భయం చెప్తానండి, నేను గారాబం చేస్తే వాళ్ళ డాడీ భయం చెప్తారనమాట. ఇంకా మేమిద్దరం అలాగుంటాం మా పాప దగ్గర. లేదంటే ఇద్దరం ఒక్కలాగే ఉన్నామనుకోండి ఇంకా తీసుకోలేదు, చిన్నపిల్లలు కదా, ఇద్దరం భయం చెప్పేస్తే ఒకసారిగా వాళ్ళు తీసుకోలేరనమాట పిల్లలు. ఇంకెక్కడైతే మా ఆయన వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నా మా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే డైలీ రొటీన్ స్టార్ట్ అయ్యింది. చూసేయండి వీడియో. హాయ్ అండి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఈరోజు ట్యూస్డే. నిన్న మా ఆయన వెళ్ళారని చెప్పాను కదా మీకు. ఇంక ఈరోజు మార్నింగ్ లేచాము. మా పాపకి ఎగ్జామ్ ఉంది, సైన్స్ ఎగ్జాము. ఇప్పుడు తినేసి వెళ్తుంది, బ్రేక్ఫాస్ట్ చేస్తుంది అనమాట. ఏంటి నాన్న అది? ఇటు చూపించు, ఇటు చూపించు, ఇటు చూపించు.
చూపించాను, నేను చూపించను. తినకూడదు.
తినొచ్చు నాన్న, ఇది మంచిది. ఇది చూడండి, అంబలిన్ను పెరుగు.
ఇవ్వ ఇవ్వ, నేను నాకు ఆకలేస్తుంది.
ఆకలేస్తుంది తిను. తను చూపించినట్లేదు, ఎందుకంటే అంబలి పెరుగంటే అంటే కొంచెం నవ్వుతారేమో అని చెప్పేసి అలాగనే చూపించట్లేదు అనమాట. కానీ తింటుందండి, అంబలి పెరుగు తింటుంది అనమాట. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అది పెట్టేశాను. ఎగ్జామ్ అయితే లెవెన్ ఫిఫ్టీన్ లెవెన్కి అయిపోద్ది, లెవెన్ ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది మధ్యాహ్నం. ఇంకా లంచ్ బాక్స్ అయితే లేదు. Exam half year exams అవుతున్నాయండి.
Half year
అంటే ఒకరో ఈరోజు ఉంటే రేపు ఉండదు, మళ్ళీ ఎల్లుండి అలాగనమాట. ఇంకా నేనైతే వాటర్ కూడా తాగలేదండి. ప్రోటీన్ వాటర్, ప్రోటీన్ పౌడర్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఎప్పటి నుంచి two days holidays,
two days holidays అలా. ఆ మొత్తం ఎగ్జామ్స్కి two two days holidays.
two day two days అంటే మధ్య మధ్యలో సండే వస్తుంది కదా, మొన్న సండే వచ్చింది కదండి, అందుకని టూ డేస్ హాలిడేస్ అని చెప్తుంది. అంటే పెద్దవాళ్ళకి రేపు, చిన్నవాళ్ళకి వీళ్ళు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్కి అయితే ఈరోజు అనమాట. అలాగా అంటే సండే మండే హాలిడేస్ వచ్చాయి, అందుకనే దాన్ని చెప్తుంది టూ డేస్ హాలిడేస్ అని. ఇంకైతే ఇప్పుడు బాక్స్ తను బ్రేక్ఫాస్ట్ చేస్తుంది కదా, ఇంకా తనకైతే బ్రేక్ ఏదైనా పెడదాం అనుకుని ఏం పెట్టాలి నాన్న బ్రేక్కి? చెక్కి పెట్టినా చెక్కి
Seeds seeds
చెక్కి పెడతానులే.
చెక్కిన సీడ్స్ పెట్టు.
స్వీట్సా?
సీడ్స్
సీడ్సా? సీడ్స్ అంటే అండి తింటుంది.
అది ఎలా?
సరేలే తిను. ఇదిగోనండి, ఇంక ఇక్కడైతే వాటర్ బాటిల్ పెడుతున్నాను. ఈ ఈ జిప్లో పెడతాను నాన్న. ఇంకా చిక్కీ,
బ్రేక్.
పీనట్ చిక్కీ చాలా మంచిదండి, చాక్లెట్ల కన్నా ఇదే బెస్ట్ అనమాట పిల్లలకి. ఇందులోన జాంగ్రీ గట్ట ఉంటుంది కదా, చాక్లెట్లకి బదులు ఇది పెడితే మంచిదన్నమాట, హెల్త్కి మంచిది.
దాంట్లో బెల్లం కూడా కలుపుతారు. బెల్లం.
See.
చెక్కి పెట్టేశాను. తర్వాత ప్లాంక్ బుక్స్ ఏం లేవండి చూడండి, బ్యాగ్ లంచ్ బాక్స్ బుక్స్ ఏం లేవు కదా. ఒక్కదా వెళ్ళిపోద్ది అనమాట కిందకి పట్టుకొని. ఇంక మేము కూడా వెళ్ళవసరం లేదు, తను ఒక్కదా వెళ్ళిపోతుంది, వచ్చేస్తుంది మళ్ళీ మీదకి.
తేలిక.
ఇంక మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత హాట్ వాటర్ పెట్టేసుకొని టూ గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే అంబలిన్ను పెరుగు ఉల్లిపాయ అనమాట. మీరు అంబలి ఎలా చేసుకోవచ్చు, లేకపోతే పల్చగా చేసుకొని అందులో మజ్జిగ పెరుగు ఉంటుంది కదా, మజ్జిగ మజ్జిగలా చేసి కలిపేసి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని తాగితే చాలా మంచిది. అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, అలా చేసుకొని తాగితే చాలా ఇష్టంగా తాగుతారనమాట. బాగుంటుంది, మంచిదండి హెల్త్కి అయితే. ఇది మనకి ఏంటంటే లేడీస్కి మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అప్పుడు ఆ టైంలోన ఇది తీసుకుంటే బ్యాక్ పెయిన్ గట్టా ఏమీ రాదు. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి అంబలి తింటే. కాకపోతే ఏంటంటే అప్పుడు ఇప్పుడు అంటే ఇందాకలా చూసారు కదా మా పాప ఎవరైనా అవుతారని చెప్పేసి అని అంటుంది. దానికి ఏంటంటే మా అమ్మ ఒక స్టోరీ చెప్పిందనమాట. మా అమ్మ చిన్నప్పుడు ఏంటంటే ఇంట్లోనే ఎక్కువగా అంబలే ఎక్కువ సోలేనండి, అంటే మూడు పూటలు కూడాను ఈ అంబలే తినేవారట, సోడిపిండి అంబలేనంట. అంటే అంత ఎక్కువ పంట ఉండేదంట వాళ్ళ చిన్న టైంలోన, రైస్ తక్కువ పంట. ఎవరైనా ఇంట్లోన రైస్ తింటే వాళ్ళు చా అమ్మో వీళ్ళు ఎంత పెద్ద ఇంటి వాళ్ళు అని చెప్పేసి అప్పుడు అనుకుండేవారంట. రైస్ పెద్ద పెద్ద ఇంటి వాళ్ళు అంటే ఉంటారు కదా, వాళ్ళే తినేవారట, పెద్ద పెద్ద రైతులు, బాగా డబ్బున్న వాళ్ళు. అప్పుడు ఏంటంటే ఆ ఇంట్లోన రైస్ బ్యాగ్స్ గట్టా ఉంటే వీళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు అని చెప్పేసి అనుకుండేవారు. ఇలాగ సోడపిండి అంబలు తింటే వీళ్ళు పేదవాళ్ళు అని చెప్పేసి అనే అనేవారంట. పేదింటి వాళ్ళు అప్పుడు తినేవారు సోడంబలి అని చెప్పేసి అనేవారట. మా అమ్మ చెప్పిందండి అలాగా, ఆ స్టోరీ చెప్పిందనమాట. వాళ్ళు చిన్నప్పుడు అలాగ ఉండేదంట, రైస్ ఉండేది కాదట ఎక్కువగా. అందుకని అప్పుడులోన బాగుండేవారు మనుషులు, కుండలోన గట్ట అంబలి గట్ట వండుకుండేవారు కదా, బాగుండేవారు. రాగి సంగటి కానీ అవన్నీ తినేవారు, మంచిగా గట్టిగా ఉండేవారు మనుషులు అయితే. ఇప్పుడు వాళ్ళని లేదు వీళ్ళని లేదు, పెద్దింటి వాళ్ళ ఇంట్లో కూడాను ఇది వండుకొని తినవలసిందే. ఎంత పెద్ద అంటే ఎక్కువ డబ్బులున్నా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళైనా సరే కంపల్సరిగా సోడిపిండి అంబలి వండవలసిందే అనమాట. ఎందుకంటే హెల్త్కి అంత మంచిది. ఇప్పుడు అందరూ ఇదే డైట్, షుగర్ పేషెంట్లు అని అందరూ ఉన్నాయండి ఇదే తింటున్నారనమాట. ఇప్పుడు వాళ్ళని లేదు వీళ్ళని లేదు, అంత మంచిదండి ఇది. కానీ చాలా బాగుంటుందండి ఇలాగా ఈ కాంబినేషన్ అయితే, పెరుగును ఉల్లిపాయ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలాగా మనము ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకుంటే స్పూన్తోనే ఇలాగ పెరుగు కలుపుకొని ఆనియన్ తీసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా పాప లెవెన్ ఫిఫ్టీన్ కల్లా వస్తుంది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇంక ఇదైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను, చూసేయండి. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. టీవీ ఆన్ చేస్తుంది అనమాట. టీవీ ఆన్ చేయాలంటే ఏం చేస్తుంది తెలుసా? వచ్చి రాగానే మమ్మీ ఎగ్జామ్ బాగా రాసాను, టీచర్ గుడ్ అని చెప్పారు నా పేపర్ వైపు చూసి. నేను టీవీ ఆన్ చేసుకోవచ్చా అని చెప్పి టీవీ ఆన్ చేసింది అనమాట. చూడండి, టీవీ ఆన్ చేసుకొని చూసుకుంటుంది. Tom and Jerry Tom and Jerry చూస్తుంది. ఇంక ఇప్పుడైతే నేనైతే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయలేదు, రైస్ అయితే పెట్టాను. ఫ్రైడ్ రైస్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను. క్యాబేజీ ఉంది, దాంతో క్యాబేజీ టమాటా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తాను. పిల్లలు ఎంత షార్ప్గా ఆలోచిస్తారంటే మనకు కూడా ఆలోచన ఉండదండి, అంత షార్ప్గా ఆలోచిస్తున్నారు పిల్లలైతే. ఎక్కడ ఎలా మాట్లాడాలా, ఏంటి మనకి అక్కడ మాట్లాడితే మనకి ఏటొస్తుంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కంప్యూటర్ పిల్లలే అండి వీళ్ళు. మనకు కూడా అన్ని తెలివితేటలు ఉండట్లేదు, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియట్లేదు అనమాట. దొరికేస్తాను, వీళ్ళు అస్సలు దొరకరు. ఇప్పుడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను, కొట్టేస్తాను. లంచ్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను, ఫ్రైడ్ రైస్ క్యాబేజీతోని. ఇదిగోనండి క్యాబేజీ రైస్ ఎగ్, చాలా బాగుంది. ఏంటంటే క్యా క్యాబేజీ రైస్ కానీ ఏ రైస్ చేసినా సరే, ఆకుకూర కానీ ఏదైనా చేసినా వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ వేసుకొని రైస్ అనేది తక్కువ వేసుకొని చేసుకుంటే చాలా మంచిది, బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఎక్కువ కారం గట్టా ఏమైనా వేసుకోకన్నా మంచిగా తక్కువగా మసాలా ఏమి వేయకన్నా తక్కువ ఇలా వెజిటేబుల్స్ నార్మల్గా వేసినా బాగానే ఉంది, టేస్టీగానే ఉందన్నమాట. ఇంకా టేస్టీగా ఇప్పుడే ఉంది. మసాలాలు ఎక్కువ వేసి కారం ఎక్కువ వేసినా మనకు కారం ఎక్కువ అనిపిస్తుంది కానీ అంత టేస్ట్ అంటే కారం తిన్నట్టుగా ఘాటు ఘాటుగా ఉంటుంది కానీ అంత టేస్ట్ ఉండదు. ఇలాగ తక్కువ వేసుకొని చేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇలాగ ఒకసారి ప్రిపేర్ ట్రై చేయండి, మన హెల్త్కే మంచిది. ఇంక ఇక్కడైతే మేము తినేసాక ఏదో ఒకటి ఇంకో పని ఉంది. ఏం పని అంటే బట్టలు మడత పెట్టాలి. టూ డేస్ నుంచి అలాగే ఉన్నాయి, బట్టలు మడత పెట్టాలి. తినేసాక ఇంకా అలా కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చేయను, ఏదో ఒక పని చేయాలన్నమాట. చేసిన తర్వాత అప్పుడు ఏదైనా పడుకోవడం కానీ రెస్ట్ తీసుకోవడం చేయాలి.
బాగుందా? నోరు మూయ, జడిసిపోతారు వాళ్ళు చూసి. ఇంక ఇగోనండి ఇవన్నీ బట్టలు అయితే మడత పెడుతున్నాను. త్రీ డేస్ అయ్యి ఉండొచ్చు, నాకైతే త్రీ డేస్ అనుకుంటాను. చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. తక్కువ ఉంటే ఏంటంటే తర్వాత మడతెట్టచ్చులేండి, ఏమో వచ్చేస్తుంది. అదే ఎక్కువ ఉన్నాయి అనుకోండి చిరాకు వస్తుంది అనమాట. ఇప్పుడు అదే వస్తుంది నాకు, చిరాకు వస్తుంది. కానీ కానీ మడతెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కదా. కూర్చొని పనే చేస్తున్నాను అనుకోండి, కొంచెం చేతికి అంటే ఏదో ఒకటి పని ఉంటే తినిన వెంటనే పడుకోకన్నా అలా రెస్ట్ రెస్ట్లోకి వెళ్ళిపోకన్నా కొంచెం కూర్చున్న పని అయినా నించున్న పని అయినా చేసుకుంటే మంచిది. ఏ పని లేకపోతే కొంచెం అటు ఇటు తిరగడము చేస్తాను. మా పాప అయితే చదువుతుందన్నమాట, ఆ రూమ్లోన చదివిస్తున్నాను. చదవమని చెప్పాను, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అయితే పార్క్కి వెళ్ళిపోయి టూ అవర్స్ వరకు పార్క్లోనే ఉంటుంది ఆడుకొని. మళ్ళీ నైట్కి వచ్చింది అనుకోండి ఇంకా అలసిపోద్ది కదా ఆడుకొని ఆడుకొని, ఇంకా చదవదు, పడుకుని పోద్ది అనమాట తినేసి. అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం చదువుకని చెప్పేసి చదవమని చెప్పాను. హిందీ అయితే చదవమన్నానండి. హిందీ అంటే భయపడిపోద్ది అమ్మో అనుకొని. ఇంక మిగతా సబ్జెక్టులు అంటే కొంచెం ముందు ఉంటుంది, కానీ హిందీ అంటే మమ్మీ అని అంటది అనమాట, చదవలేనని చెప్పేసి అని అంటది. అంటే కొంచెం కష్టంగా ఉంటాయి కదా ఒత్తులు గట్టా పలకడము రాయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకనే అలా అలా తనకి కూడా వచ్చేస్తుంది హిందీ. ఇంక ఈ బట్టలు మడత పెట్టడం అయిపోతే అప్పుడు నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను అనమాట. మా పాప ఎక్కువ ఉంటాయండి, పార్క్ వెళ్ళి వస్తుంది కదా ఆడుకోవడం, మళ్ళీ అవి తీసేయడం, మళ్ళీ ఇంకో డ్రెస్ చేంజ్ చేసేయడం, అవే ఎక్కువ ఉంటాయి మా పాపవి. మా ఆయనవి ఉంటాయి. లేడీస్ అంత ఎక్కువ ఉండవండి. లేడీస్ ఏముంటాయి, ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఒక నైటీయో డ్రెస్సో ఎక్కడికి వెళ్ళేటప్పుడు డ్రెస్ వేసుకుంటాం, లేకపోతే నైటీ వేసుకుంటాము. ఏ అండి మా పాప అయితే వచ్చి చదువుకుంటుంది అనమాట.
వచ్చాను.
ఏసీ ఆన్ చేశాను ఈ రూమ్లోన, అక్కడ కొంచెం వేడిగా ఉంది ఆ రూమ్లోన అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసింది. సౌండ్ వచ్చింది బయటన, ఏసీ ఆన్ చేశాను, సౌండ్ వచ్చి వచ్చేసింది అనమాట. ఏసీ ఆన్ చేసుకొని బట్టలు మడత పెడుతున్నావా అని చెప్పేసి వచ్చేసింది. అందుకని అక్కడ కూర్చొని చదువుకని చెప్పేసి చదువు చదువుకోమంటున్నాను. తనైతే ఇప్పుడు చదువుతుంది అనమాట గట్టిగా, అందుకని చెప్పేసి నేను ఇంకా ఆపేస్తున్నాను. మొత్తం అన్నీ మడత పెట్టేసాక మీకు చూపిస్తాను.
ఎప్పుడు?
ఇదిగోనండి బట్టలన్నీ అయితే మడత పెట్టేస్తాను. ఇన్ని అయ్యాయి అనమాట. మొత్తం ఎవరి వాళ్ళవి, మా పాపవి వేరేగా, నా వేరేగా, మా ఆయన వేరేగా, ఎవరి వాళ్ళు విడివిడిగా మడత పెట్టేసి ఎవరి కబోర్డ్లో వాళ్ళు పెట్టేసుకోవడమే. ఇంకా ఇదండి ఇన్ని బట్టలు అయితే మడత పెట్టాను.
ఇంకా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇదనమాట నా వర్క్ అయితే. ఇంకా వీడియో ఎడిటింగ్ చేశాను కదా, దానికైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తమ్నైల్ చేయాలి. ఇంకా ఇదేంటి ఇంకా నా వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Okay friends, bye.